కలువాయి మండలం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో గ్రీన్ కంట్రీ ఆగ్రో ప్రోడక్ట్ భూములకు సంబంధించిన బాధితులు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రెండు రోజుల క్రితం మా గ్రామంలో ఆ భూములకు సంబంధించిన బయట వ్యక్తులు వచ్చి అర్థం పర్థం లేని మాటలు మాట్లాడుతున్నారని తెలిపారు.
పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదవ సంవత్సరంలో మా భూములను గ్రీన్ కంట్రీ ఆగ్రో production G P కింద ఇచ్చామని, ఆ కంపెనీ బోగస్ అని తేలడంతో ఆ భూములను మరలా తిరిగి రైతులు సాగు చేసుకుంటున్నారన్నారు. మేము జీపీ కింద ఇచ్చిన భూములను కొందరు భూ అక్రమార్కులు బోగస్ పత్రాలు సృష్టించి బయట వ్యక్తులకు రిజిస్ట్రేషన్లు చేసి ఇప్పుడు నిజమైన హక్కుదారులను కేసుల పేరుతో బెదిరిస్తున్నారని తెలిపారు. ఆ కంపెనీ బాధితుల తరపున మాట్లాడేందుకు వచ్చిన మాజీ శాసనసభ్యులపైన కూడా ఆ వ్యక్తులు అర్థం పర్థం లేని మాటలు మాట్లాడారని, ఆ మాటలను మేము తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా కేశవనారాయణపల్లి గ్రామంలో ఉన్నటువంటి సుమారు నూట డెబ్బై ఎకరాల భూదందాలో భాగంగా నిన్నటి నిన్నటి అజ్ఞాత వ్యక్తి ఒక అతను ప్రెస్ మీట్ రిలీజ్ చేస్తూ ఆ భూములకి సంబంధించినటువంటి గ్రామస్తులు వాళ్ళని బెదిరిస్తున్నట్లుగాను, వాళ్ళు ఆ స్థానిక ఎక్స్ ఎమ్మెల్యే ద్వారా పార్టీ ఫండ్ని డిమాండ్ చేసినట్లుగాను ఒక అజ్ఞాత వ్యక్తి ఒక press meet press note release చేయడం జరిగింది. దానిని తీవ్రంగా ఖండిస్తున్నాం ఫస్ట్. అదేవిధంగా ఆ గ్రామంలో ఉన్నటువంటి రకరకాల వివిధ రకాలైనటువంటి సర్వే నెంబర్లలో ఉన్న సుమారు నూట డెబ్బై ఎకరాల పొలాన్ని భూదందా చేస్తున్నటువంటి నిన్న మాట్లాడినటువంటి అజ్ఞాత వ్యక్తి తాలూకు మనుషులు ఫ్రమ్ the beginning పంతొమ్మిది వందల తొంభై ఏడు తొంభై ఎనిమిది సంవత్సరం నుంచి దాన్ని గ్రీన్ కంట్రీ బయోటెక్ లిమిటెడ్ అనే కంపెనీ వాళ్ళు రిజిస్టర్ అగ్రిమెంట్ చేయించుకొని రైతులకు ఎలాంటి పారితోషికం చెల్లించకుండానే వాళ్ళు ప్లాట్ల రూపంలో దాన్ని విక్రయించడం జరిగింది. ఆ ప్లాట్లలో ఉన్నటువంటి ఒక ప్లాట్ తాలూకు డాక్యుమెంట్ని తీసుకొని ఆ ఒక మొత్తం పది ఎకరాల యాభై ఆరు సెంట్లు ఉన్నటువంటి డాక్యుమెంట్లో రెండు సెంట్ల రెండు ముక్కాలు సెంటు రెండు పాయింట్ మూడు నాలుగు సెంట్ల పొలాన్ని ఈ మొత్తం ఎక్స్టెంట్ ఉన్నటువంటి పది ఎకరాల యాభై ఆరు సెంట్లని వాళ్ళు విక్రయించినట్లుగాను డాక్యుమెంట్ సృష్టించుకున్నారు పొదలకూరు సబ్ రిజిస్ట్రార్ ఆఫీసులో. ఆ ఆ విషయాలన్నీ ఈ డాక్యుమెంట్ల ద్వారా మేము మీకు తెలియపరుస్తున్నాం. అదేవిధంగా అక్కడి నుంచి one by one one by one వాళ్ళు చేతులు మార్చుకుంటూ లింక్ డాక్యుమెంట్ క్రియేట్ చేసుకున్నారే తప్ప మదర్ డాక్యుమెంట్ ఒరిజినల్గా లేదు. ఈ మదర్ డాక్యుమెంట్ చెల్లనేరదు. ఈ మదర్ డాక్యుమెంట్ని చెల్లనేరనటువంటి ఆస్తిని ఈ భూ కబ్జాదారులు ఎక్కడైనా వంద ఎకరాలు నూట యాభై ఎకరాలు ఉంది అని అంటే దాని మీద వాలిపోయి ఆ గ్రామంలో ఉండే రైతుల్ని బెదిరిస్తూ ఆ పొలాల్ని కబ్జా చేయడం కోసము వాళ్ళు కలువాయి పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతూ ఎంఆర్ఓ వాళ్ళని మేనేజ్ చేసుకుంటూ రెవెన్యూ డిపార్ట్మెంట్ కూడా వాళ్ళ కనుసన్నల్లోకి వెళ్ళి గ్రామంలో ఉన్న మిగతా పొలాన్ని పట్టించుకున్నటువంటి రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళకి మాత్రము కొంత పొలాన్ని పిత్రార్జితంగాను కొంత కొంత పొలాన్ని సొంతంగాను రికార్డులలోకి ఎక్కించడం జరిగింది. దరిమిలా రెండు వేల పదిహేనులో మేము కొన్నామని చెప్పి రెండు వేల ఇరవైలో మధ్యలేని కోటేశ్వరరావు కుటుంబ సభ్యులు ఆత్మకూరు సబ్ ఆత్మకూరు సబ్ కోర్టులో ఓఎస్ నెంబర్ ఇరవై బార్ రెండు వేల ఇరవై దావాని దాఖలు చేస్తున్నారు. అది రైతులు పోరాడుతూ ఉన్నారు. ఆ దావాని దావా పెండింగ్లో ఉండగానే ఆ సదరు కోటేశ్వరరావు ఫ్యామిలీ వీళ్ళు కమ్మామని చెప్పి వీళ్ళు వచ్చారు. ఇప్పుడు దావా పెండింగ్లో ఉండగా కొనడం నేరము, చెల్లదు. వీళ్ళు కొన్నామని చెప్పి వీళ్ళు మన గ్రామస్తుల మీద దాడికి దాడికి దిగుతున్నారు. ఈ దావా పెండింగ్లో ఉండగా ఎలాంటి రీసర్వేలు, ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్లు ఇవి చెల్లవని చెప్పి నిన్న ఎక్స్ ఎమ్మెల్యే గారు ఆ పొలం దగ్గరకు వచ్చి ఒక ప్రెస్ మీట్ పెట్టి రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ గ్రామస్తుల్ని ఏమీ ఇబ్బంది పెట్టద్దు, సదరు పొలానికి సంబంధించి అన్ని ఎంక్వైరీలు చేసిన పిమ్మట కోర్టు రిజల్ట్ వచ్చిన పిమ్మట దీన్ని నేను పరిష్కరిస్తానని చెప్పి చెప్పేస్తే ఆయన ఏదో వీళ్ళు డబ్బులు ఆశించారు, ఇలా గ్రామస్తుల ద్వారా మమ్మల్ని డిమాండ్ చేశాడని అభూత కల్పన మాటలు మాట్లాడుతున్నాడు ఆ అజ్ఞాత వ్యక్తి. ఆడెవడో. అదేవిధంగా నిన్న మాట్లాడినటువంటి అజ్ఞాత వ్యక్తి ఆ మా గ్రామ రైతులందరినీ దుర్భాషలాడుతూ దుర్మార్గమైన పదజాలంతో ఆ లాయర్ గురించి, లాయర్ అయిన నేను ముసుగులో ఉన్న దొంగ లాయర్ అని, గ్రామంలో ఉండే వాళ్ళందరూ దొంగలని, ఆ దొంగలందరికీ నేను కేసులు వాదిస్తున్నానని చెప్పి అనవసరమైన మాటలు మాట్లాడిన వాడు దాన్ని తీవ్రంగా పరిణామాలు ఉంటాయి, ఎదుర్కొంటాడు. వాడు తప్పదు, వాడికి పనిష్మెంట్ ఉంటుంది. అదేవిధంగా గ్రామస్తులను కూడా వాళ్ళు చేసుకునే వృత్తిని వక్రీకరించి వాళ్ళని రకరకాల పదజాలంతో దుర్భాషలుగా మాట్లాడాడు. అది ప్రెస్ మీట్కి మీడియాకి తగదు అలాంటి మాటలు. కాబట్టి ఇలా దుర్మార్గం మా మీద ఎలాంటి కేసులు లేవు, ఈ పొలానికి సంబంధించి తప్ప వేరే కేసులు లేవు, మేము ఎలాంటి దొంగలం కాదు. అవన్నీ నిరూపించాల్సిన బాధ్యత వాడి మీద ఉంది. ఆడెవడైతే కా మమ్మల్ని కామెంట్ చేశాడో అవన్నీ నిరూపించకపోయినట్లయితే ఆడి మీద మేము తగిన చర్యలు తీసుకుంటాము. అదేవిధంగా పోలీసు వాళ్ళు కానీ రెవెన్యూ వాళ్ళు కానీ మా మీద ఏమైనా కేసులు ఉంటే వాళ్ళు యాక్షన్ తీసుకుంటారు. వీడు కూడా చెప్పడానికి మాకు ఎలాంటి కేసులు లేవు, వీడు చెప్పిన తప్పుడు మాటలకి మాకు సంబంధం లేదు, ఆ పొలానికి మాట్లాడిన వాడికి సంబంధం లేదు. ఆ పొలంలో ఆడేదో వచ్చి ప్రెస్ మీట్ పెట్టాడు, ఆ పొలానికి మాట్లాడిన వాడికి కూడా సంబంధం లేదు. ఆడెవడో కూడా పేరు ఊరు చెప్పలేని వాడు ఆడ మాట్లాడటం తగదు.
ఆ దందాలు ఇక్కడ కుదరవని చెప్తున్నాము. మీరు ఏదైనా ఉంటే కోర్టు తరఫున పరిష్కారం చేసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాము. ఇది తెలుగుదేశం పార్టీ తీవ్రంగా పరిగణిస్తుంది. దీని ఫలితం అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా అనుభవిస్తారని చెప్పి మీకు అందరూ కూడా తెలియజేయడం జరిగింది జరుగుతోంది.